Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇవాళ మనం పావనం అనే కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊర్లో పూర్వం ఒక భక్తుడు ఉండేవాడు. అతనికి యాత్రలు చేద్దామనే అభిలాష ఎక్కువగా ఉండేది. అయితే ఇల్లు కదలడానికి ఎంత మాత్రం వీలు లేకపోయింది. ఎందుకంటే వృద్ధులైన తల్లిదండ్రులు అతని మీదనే ఆధారపడి ఉన్నారు. కనుక ఏ క్షణం సేపైనా వాళ్ళని విడిచిపోవాలంటే అతనికి సాధ్యమయ్యే పనిలా అనిపించలేదు. అయితే ఈ స్థితి భక్తుడి మనసుకు చాలా కష్టం కలిగించింది. ఈ ముసలి వాళ్ళను వదిలి నేను యాత్రలు చేసుకునేదేమిటి, నాకింకా మోక్షం కలిగేదేమిటి అని నిరాశ చెంది అతను విచారించసాగాడు. యాత్రల మీద దీక్ష పట్టిన ఈ భక్తుడికి చివరికి జీవితంపైన విరక్తి కలిగింది. ఈ ముసలి వాళ్ళని వదిలేసిపోదామా అని కూడా అనిపించేది. ఇలా ఉండగా అతనికి ఒక మంచి అవకాశం దొరికింది. అతని బంధువే ఒక ఆయన, నాయన నువ్వు పోయి తీర్థయాత్రలు చేసుకునిరా, నువ్వు తిరిగి వచ్చేదాకా ముసలి వాళ్ళను నేను కనిపెట్టుకుని ఉంటాను అన్నాడు. ఈ ధీమా చూసుకుని భక్తుడు వెంటనే బయలుదేరాడు. అతను పోయి పోయి కొన్నాళ్లకల్లా ఒక అరణ్య మార్గం ప్రవేశించాడు. ఆ అరణ్యంలో కుక్కుటముని అనే ఒక మహానుభావుడు ఉన్నట్టు ఆయన దర్శనం చేసుకుని ఎంతోమంది తరిస్తున్నట్లు విన్నాడు. తీరా ఆ ఆశ్రమానికి వెళ్ళి చూస్తే భక్తుడు తలిచినట్లు ఆ కుక్కుటముని తపస్సు చేసుకోవడం లేదు, ఏమీ లేదు. సామాన్య గృహస్థులాగా సంసార తాపత్రయంలో మునిగి ఉన్నాడు. భక్తుడు ఆయన చర్యలన్నింటినీ శ్రద్ధతో గమనిస్తూ కూర్చున్నాడు. ఆ ముని వంట చేశాడు, అక్కడ ఉండే ముసలి దంపతులకు వడ్డించాడు, వాళ్ళ సదుపాయాలన్నీ చూశాడు. ఇదంతా పూర్తి అయిన తర్వాతనే అవతలికి వచ్చాడు. వచ్చి తన కోసం కూర్చుని ఉన్న భక్తుని చూశాడు. నాయన, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. అందుకు భక్తుడు, మహాత్మా, నేను యాత్రల కోసం బయలుదేరాను. తమ పేరు విని దర్శనం చేసుకుందామని వచ్చాను. త్రివేణి సంగమం ఇక్కడికి సమీపంలోనే ఉందంటారు కదా, కొంచెం దారి చెప్తారా అన్నాడు వినయంగా. ఈ మాటకు ముని, నాయన, వృద్ధులైన నా తల్లిదండ్రులను సేవించుకోవాలి. అంతవరకు వారిని విడిచి నేను ఎక్కడికి వెళ్ళలేను. అందువల్ల త్రివేణికి త్రోవ నాకు తెలియదు అని బదులు చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. అతను తరుణోపాయం చూపిస్తాడని అనుకున్న ఆ మునికి దగ్గరనే ఉన్న త్రివేణి తోవ ఎక్కడ ఉందో తెలియదనడంతో భక్తునికి ఆయన మీద ఉన్న గౌరవం కాస్త పడిపోయింది. ఈ ముని గూర్చి చెప్పుకునే గొప్ప ఏంటో అర్థం కావట్లేదే అనుకుని ఆలోచిస్తూ అక్కడ నిలబడ్డాడు. అంతలో ముగ్గురు స్త్రీలు అటే వచ్చి ఆశ్రమంలో ప్రవేశించారు. వాళ్ళ ముగ్గురి రూపాలు చూడ్డానికి చాలా రోతగా కనిపించాయి. వీళ్ళు రావడంతో భక్తుడికి జిజ్ఞాస మరీ ఎక్కువైంది. అక్కడే వేచి ఉన్నాడు. కొంచెం సేపటికల్లా ముగ్గురు అప్సరసలు ఆశ్రమం లోపల నుంచి బయటకు వచ్చారు. భక్తుని ఆశ్చర్యానికి మేరలేకపోయింది. ఇక ఉండబట్టలేకపోయాడు.
ఆ అపురూప సౌందర్యవంతుల వంక తిరిగి, అమ్మా, మీరెవరు? మీకిక్కడ ఏం పని అని ఆత్రంతో ప్రశ్నించాడు. అప్పుడు ఆ సుందరీమణులు ఇలా చెప్పారు, నాయన, మేం ముగ్గురం అక్కా చెల్లెళ్ళం. ఈ లోకంలో మమ్మల్ని గంగ, యమున, సరస్వతి అని పిలుస్తారు. ప్రయాగ వద్ద మేం ముగ్గురం కలిసి నదుల రూపంలో ప్రవహిస్తూ ఉంటాం. పాపాలు పోగొట్టుకోవాలనే తాపత్రయంలో దేశ దేశాల నుంచి జనం వచ్చి మాలో స్నానం చేస్తారు. కన్న తల్లిదండ్రులను ఉపేక్ష చేసేవాళ్ళు, మరి అనేక మహాపాతకాలు చేసిన వాళ్ళు వచ్చి మునగడంతో మాకు ఇటువంటి అసహ్యకరమైన రూపాలు వస్తుంటాయి. ఇలాంటి స్థితిలో ఉండిన మేమే నీవు మొదట చూసిన వికార స్వరూపులం అన్నారు. మరి మీరెవరు అని మళ్ళీ ఆత్రంతో అడిగాడు భక్తుడు. ఆ వికార స్వరూపులమే మేము. అప్పుడప్పుడు ఈ ఆశ్రమానికి వచ్చి ఆ మహానుభావుని దర్శనం చేసుకోవడంతో మా పాపాలన్నీ తొలగిపోయి మేము నిజ రూపాలతో మళ్ళీ అవతలకు వస్తుంటాం. మాకు చుట్టుకున్న పాపాలు మిక్కుటమైనప్పుడల్లా మేము ఈ మహాత్ముడి దర్శనానికి వస్తూ ఉంటాం అని చెప్పి అదృశ్యమయ్యారు. భక్తుడి మనసులో అప్పుడు కలిగిన భావాలకు అంతు లేకపోయింది. అతనిలో గొప్ప మార్పు వచ్చింది. అతనిలో ఉంటూ ఉన్న యాత్రాభిలాష వెంటనే సమసిపోయింది. మరొక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు. తక్షణమే అట్నుంచటే ఇంటికి వెళ్ళిపోయాడు. ఆనాటి నుంచి అతను తల్లిదండ్రులనే ప్రత్యక్ష దైవాలుగా ఎంచి వారిని భక్తితో సేవించుకోసాగాడు. అతను శ్రమపడి సేవించుకుందామనుకున్న ఆ గంగ, యమున, సరస్వతీలు ఈ విధంగా తన కళ్ళ ఎదుటనే తాండవించడం మహాభాగ్యం అనుకున్నాడు. అప్సరసల రూపంలో ఆనాడు కనబడిన ఆ ముగ్గురు అక్కచెల్లెళ్లను స్మరిస్తూ ఆ భక్తుడు ధన్యుడైనాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.